ఉప్పెన సినిమాతో తెలుగు ప్రేక్షకులకు బాగా దగ్గరైన తమిళ స్టార్ నటుడు విజయ్ సేతుపతి ఇప్పుడు మళ్లీ ఫామ్లోకి వచ్చేశాడు. కొన్నాళ్లు ఇబ్బందులు పడినా వరుస ఆఫర్లతో ఈ విలక్షణ నటుడు దూసుకుపోతున్నాడు. భారీ ప్రాజెక్టులకు సైన్ చేస్తూ కెరీర్లో పీక్ స్టేజ్లో ఉన్నాడు ఈ హీరో. బాలీవుడ్ సినిమాలకు కూడా సైన్ చేస్తూ అక్కడ విలన్ పాత్రలు కూడా చేసేస్తున్నాడు. ఇటీవల వచ్చిన మహారాజా సినిమాతో విజయ్ సేతుపతి తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరయ్యాడు. ఆ సినిమాలో సేతుపతి నట బీభత్సం ఒక రేంజ్ లో ఉంటుంది. ఒక్కో సీన్లో జీవించేశాడు అని చెప్పాలి ఈ హీరో. ఇప్పుడు తెలుగులో ప్రభాస్, జూనియర్ ఎన్టీఆర్ సహా పలువురు హీరోలకు విలన్ పాత్రల్లో కనపడే ప్రయత్నం చేస్తున్నట్లు కథనాలు వస్తున్నాయి. విజయ్ సేతుపతి రెమ్యూనరేషన్ విషయంలో భారీగా డిమాండ్ చేయకుండా కాస్త వెనకడుగు వేసి సినిమాలకు సైన్ చేస్తున్నట్లు కృష్ణానగర్ వర్గాలు అంటున్నాయి. ఇదిలా ఉంటే తాజాగా ఈ హీరో ఒక తెలుగు సినిమా అంటే తనకు పిచ్చి అని చెప్పుకొచ్చాడు. mahesh babu నటించిన athadu సినిమా ఎంట్రీ నుంచి క్లైమాక్స్ వరకు తనకు గుర్తుంటుంది అని చెప్పాడు. తాను కష్టాల్లో ఉన్నప్పుడు ఆ సినిమాను రిపీట్ మోడ్లో చూశా అని చెప్పుకొచ్చాడు. ఈ సినిమాలో భావోద్వేగాలను దర్శకుడు త్రివిక్రమ్ చాలా అద్భుతంగా చూపించారని కొనియాడాడు. మహేష్ త్రిషల మధ్య రొమాన్స్ కూడా చాలా బాగుందని, ఇక బ్రహ్మానందం కామెడీ సన్నివేశాలు తనకు చాలా ఇష్టమని చెప్పుకొచ్చాడు. ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. mahesh babu ఫ్యాన్స్ అయితే మా హీరో సినిమాలో మంచి రోల్ చేసే బాస్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. mahesh babu ప్రస్తుతం రాజమౌళి సినిమాలో నటిస్తున్న సంగతి తెలిసిందే.